విద్యార్థిని విద్యార్థులందరూ కూడా శుభోదయం తెలియజేస్తూ ఈరోజు మనం కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అని చెప్పినటువంటి మహావేత్త, గొప్ప వ్యక్తి, విద్యావేత్త అయినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పినటువంటి ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. అదేంటంటే మన జీవితానికి ఎంత ఉపయోగపడుతుందో మీకు తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తి అద్భుతమైనటువంటి ఇంటి నిర్మాణాన్ని చేశాడు. అది ఒక ఇంద్రభవనం లాగా దాదాపు కోటి రూపాయలు పెట్టి ఆ ఇంటి నిర్మాణాన్ని చేయడం జరిగింది. అద్భుతంగా ఉంది ఇల్లు చూస్తే. ఆ ఇంటికి గుమ్మము, తలుపు గుమ్మం వచ్చేసేసి ₹1,00,000 పెట్టారు. ₹1,00,000 విలువ చేసేటువంటి మంచి అందమైనటువంటి టేకు గుమ్మాన్ని అమర్చారనమాట. సో కోటి రూపాయలు విలువ చేసేటువంటి ఇంటికి ₹1,00,000 చేసేటువంటి గుమ్మము, తలుపు, ₹1,00,000 విలువ చేసేటువంటి ఆ తలుపు గుమ్మానికి 200 రూపాయల మంచి తాళం కప్పని పెట్టారనమాట. ఆ 200 రూపాయలు విలువ చేసేటువంటి ఆ తాళం కప్ప తీయటానికి కనీసం చిన్న తాళం చెవి కావాలి. ఆ చిన్న తాళం చెవి విలువ ఎంతంటే సుమారు మహా అయితే ఒక 50 రూపాయలు 60 రూపాయలు అవుతుంది అనుకోండి. సో కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టాం, ₹1,00,000 పెట్టి ఇంటికి గుమ్మం చేయించాం, ఇంటి తలుపులు తీయకుండా ఉండటం కోసము 200 రూపాయలు పెట్టి తాళం కప్పుకున్నాం. ఆ 200 రూపాయల తాళం కప్పును ఓపెన్ చేయటానికి అంటే కోటి రూపాయల ఇల్లు యొక్క లోపలికి వెళ్ళాలి అని అంటే మనం 50 రూపాయలు పెట్టి తయారు చేసినటువంటి ఆ కీ చాలా ఉత్తమం, చాలా అవసరం అన్నమాట. ఇది ఎందుకు చెప్పదలుచుకున్నాను అని అంటే, సో విద్యార్థి చదివేటప్పుడు విషయ పరిజ్ఞానం చిన్నదా పెద్దదా అనేది కాదు, ఆ చిన్న తాళం చెవి ఎంత విలువైనదో మీరు సంపాదించుకునేటువంటి ఆ చిన్న జ్ఞానము కూడా అంత కోటి రూపాయలు విలువ చేసేటువంటి విలువనిస్తుంది. అది మీరు పెరిగి పెద్ద అయిన తర్వాత దాని యొక్క విలువ మీకు తెలుస్తుంది. ఈరోజు ఆ మీరు నేర్చుకునేటువంటి ప్రతి విషయం కూడా మీకు సింపుల్గా అనిపించవచ్చు, చాలా చిన్నది అనిపించవచ్చు, కానీ అది జీవితానికి బంగారు బాట వేసేటువంటి ఉపయోగం, బంగారు బాట వేస్తుందని చెప్పేసి గ్రహించాలి. కాబట్టి ఏ చిన్న విషయాన్ని కూడా మీరు తక్కువగా అంచనా వేయవద్దు. ప్రతి విషయం కూడా మనకి నిత్య జీవితంలో ఉపయోగపడుతుందని గ్రహిస్తారని అందరికీ ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. బాయ్.